కేటీ రామారావు గారు అధ్యక్ష వారు ఇంత ఆవేశం ఎందుకు పడ్డారు బట్టి గారు మామూలుగా అయితే ఆవేశం ఆయనకి ఇది ఎందుకు బాగా ఆవేశపడుతున్నారు బట్టన్న నేను వారికి ఒకటే అధ్యక్ష వాళ్ళేమో సింగరేణి బొగ్గు గనులు ఆక్షన్ పెడతామని వాళ్ళు పిలుస్తారు వీరేమో పోయి వేదిక పంచుకుంటారు ఆ మాట నేను ప్రస్తావిస్తే వారికి కోపం వస్తుంది ముఖ్యమంత్రి గారు స్వయంగా అదానికి ఇస్తా అని చెప్తారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మీరు చూస్తున్నారు బట్టి గారు మీరు తెలుసుకోండి మీ సదన్ డిస్కమ్ ఏదైతే ఉందో ఎస్పీడీసీలు ఏదైతే ఉందో పిలుచుకోండి మన ఓల్డ్ సిటీలో గొడవలు అయినాయా లేవా బిల్లు కనెక్షన్కి పోతే అదాని మనుషులు వచ్చినారని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ముఖ్యమంత్రి గారికి రోజు వస్తుంది తెలుసుకోండి గొడవలు అవుతున్నాయా లేవో తెలుసుకోండి ఓల్డ్ సిటీ శాసనసభ్యులతో మీటింగ్ పెట్టండి వారి భయాలు తప్పని చెప్పండి అంతేగాని మా మీద దాడి చేస్తే ఏమొస్తుంది అయ్యా ఇప్పుడు మేము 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 ఏమన్నా తప్పులు చేసింటే పొరపాట్లు చేసింటే దానికే కదా మమ్మల్ని శిక్షించి ఇక్కడ కూర్చోబెట్టారు ఇప్పుడు మీరు సరిగ్గా చేయండి మేమేమంటున్నాము డిస్కౌంట్లు ప్రైవేటీకరణ చెయ్యము అని కుండబద్దలు కొడుతూ ముఖ్యమంత్రి గారు మీరు స్టేట్మెంట్ ఇవ్వండి అదానికి అప్పజెప్పము అని స్టేట్మెంట్ ఇవ్వండి అదానికి బెదరము అని స్టేట్మెంట్ ఇవ్వండి అది ఎందుకు మాట్లాడలేదు మీరు ఎందుకు భయపడుతున్నారు ఎవరి కోసం భయపడుతున్నారు మళ్ళీ ఇంకా మళ్ళీ దాడేందుకు దాని మీద దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే మేము ఆనాడైనా ఈనాడైనా పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ విషయంలో వీ హావ్ అబండెంట్ క్లారిటీ హైదరాబాద్ మెట్రో విషయంలో కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారే మున్సిపల్ డిపార్ట్మెంట్ చూస్తున్నారు హైదరాబాద్ మెట్రో విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వ సహకారాన్ని అడిగినాం ఎన్నడూ రాలే రాకపోయినా మేము ఆగలేదు మేము దాదాపుగా నాలుగు వందల పదిహేను కిలోమీటర్ల మెట్రో ఎక్స్పాన్షన్ ప్లాన్ చేసాం ఎయిర్పోర్ట్ ఎక్స్ప్రెస్ది నిజానికి టెండర్ కూడా ఫైనల్ చేసాం సరే వారు రద్దు చేశారు వారిష్టం ప్రభుత్వం వారిది వారిష్టం ప్రజలు అల్టిమేట్గా వారు సమాధానం చెప్తారు అధ్యక్ష ఒక్క ప్రయత్నం కాదు అధ్యక్ష ఎన్నో ప్రయత్నాలు చేసి ఎన్ని ఆంక్షలు పెట్టినా ఆర్థికంగా ఇబ్బందులు పెట్టినా గత పదేళ్లలో తెలంగాణ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా భారతదేశంలోనే అగ్రగామిగా నిలబెట్టాం కానీ బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే అధ్యక్ష వాళ్ళు ఏమో డబ్బులు ఇవ్వరు వాళ్ళు సతాయిస్తారు మీరేమో ఇవాళ రాష్ట్రంలో పదవుల్లో కూర్చొని ముఖ్యమంత్రిగా మంత్రిగా ఉండి రాష్ట్రం మీద నిందలేసే విధంగా